హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం తెనాలి రామలింగడి కథల సిరీస్ని ఎవ్రీడే ఒక్కొక్క కథని ఒక్కో పాడ్కాస్ట్లో వింటూ వస్తున్నాం కదా. తెనాలి రామలింగడి కథల్లో అతన్ని మధ్య మధ్యలో వికటకవి అని చెప్తూ ఉంటాను కదా. అసలు వికటకవి అనే పేరు అతనికి ఎలా వచ్చిందో మనం ఈ కథలో తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఇక వికటకవి అనే పేరు వెనకాల ఉన్న కథ ఏంటో ఇప్పుడు చెప్పేద్దాం. తెనాలి అనే పట్టణంలో, ఈ తెనాలి అనే పట్టణం గుంటూరు జిల్లాలో ఉంది. ఈ పట్టణంలో ఓ దంపతుల కుమారుడు రామలింగడు. రామలింగడు చదువు సంధ్యల కన్నా ఆటపాటలకే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవాడు. ఈయన పేరు రామకృష్ణుడు. అయితే అందరూ ముద్దుగా రామలింగడు రామలింగడు అని పిలుచుకునేవారు అనమాట. ఇతనికి ఇక ఆటపాటలు తప్ప ఏ పని లేదు, చదువుకోవడం అస్సలు ఇష్టం లేదు. ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఆడుకోవడమే పని. ఈ పనులు చూసి రామలింగడి తల్లిదండ్రులు బాధపడేవారు. తమ కొడుక్కి చదువు సంధ్యలు వస్తాయో రావో అని దిగులు పడేవారు. ఎలాగైనా చదువు చెప్పించాలని ఆరాటపడేవారు. ఇక బాల్యమంతా ఆటపాటలతో గడిపేసిన రామలింగడు క్రమంగా పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ తల్లిదండ్రులు ఇక అతనితో ఎక్కువ కాలం ఉండరని, వారు లేకపోతే తాను బతకాలంటే ఎలాగైనా సరే విద్య అవసరమని, విద్యకి అంటే education కున్న ఇంపార్టెన్స్ని గుర్తించాడు. కొన్ని కొన్ని విషయాలు మానవ ప్రయత్నంతో అంటే మనం చేసే ప్రయత్నంతో సాధ్యం కావని, అందుకు దైవికమైన శక్తి ఉండాల్సిందేనని రామలింగడి ప్రగాఢ విశ్వాసం. పెద్దలు దైవబలం గురించి కథలు కథలుగా చెప్తూ ఉంటే చాలాసార్లు విన్నందువల్ల తనకు ఆ దైవశక్తి విద్యను ప్రసాదిస్తుందని, అందుకు దైవాన్నే ఆశ్రయించాలని భావించాడు ఆయన. అనుకున్నదే తడవుగా ఆలస్యం చేయకుండా నిష్కల్మషమైన మనసుతో జగన్మాతను ఆరాధించసాగాడు. అలా రామలింగడు రోజూ అమ్మవారి ప్రార్థన చేయసాగాడు. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. తెనాలి రామలింగడు రోజు ఉదయం లేవగానే కాలకృత్యాలు తీర్చుకుని జగన్మాత ప్రార్థనలో మునిగిపోయేవాడు. జగన్మాత ప్రార్థన తమ నిత్య కృత్యాల్లో భాగమైపోయింది. క్రమం తప్పకుండా తదేక దీక్షతో ప్రార్థిస్తున్న రామలింగని ప్రార్థనను, నిష్కల్మష భక్తిని గమనించిన జగన్మాత ఓ రోజున రామలింగనికి ప్రత్యక్షమైంది. ఓ చేతిలో ధనలక్ష్మి, మరో చేతిలో విద్యాలక్ష్మిలను పాయసంగా మార్చి వెండి గిన్నెల్లో నింపి మరీ తీసుకొచ్చింది జగన్మాత. జగన్మాత దర్శనంతో పులకించిపోయిన రామలింగనికి నోట మాటే రాలేదు. తనకు తెలియకుండానే ఛందోబద్ధమైన స్తుతి పద్యాలతో ఆమెను ప్రార్థించసాగాడు. అక్షర జ్ఞానం లేని అతని నోటి వెంట అక్షరాలు ముత్యాల జల్లుల్లాగా పొంగి పొర్లిపోవడంతో ఇదంతా కేవలం ఆ జగన్మాత మహాత్మ్యమేనని గుర్తించాడు రామలింగడు. తన్మయత్వంతో మునిగి తేలుతూ ఉన్న రామలింగనితో, చూడు నాయనా, నీ భక్తికి మెచ్చాను, సంతోషించాను, నీకు కావలసిన వరాన్ని ఇవ్వదలిచాను, ఏం కావాలో కోరుకో అంటూ అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్లు అడిగింది జగన్మాత.
తెలిసినా ఏమీ తెలియనట్లు అడగడంతో, ఏమిస్తావు తల్లి, అన్నీ నీకు తెలుసుగా, నీ బిడ్డకు కావలసింది నువ్వే ఏమైనా ఇవ్వు తల్లి అంటూ దీనంగా వేడుకున్నాడు రామలింగడు. అప్పుడు ఆ జగన్మాత, చూడు నాయనా, నా కుడి చేతి గిన్నెలో ఉన్న పాయసం విద్యాలక్ష్మి, ఎడమ చేతి గిన్నెలో ఉన్న పాయసం ధనలక్ష్మి. ఈ రెండింటిలో ఏది కావాలో దాన్ని తీసుకుని సేవిస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్పింది జగన్మాత. అప్పుడు రామలింగడు, తల్లి, బ్రతికేందుకు ఆ రెండు లక్ష్ములు అవసరమే కదా, అందుకే నేను తేల్చుకోలేకపోతున్నాను. ఏది ఆ రెండు గిన్నెలు నా చేతిలో ఉంచితే ఏది తాగాలో చిటికలో తేల్చుకుంటాను అన్నాడు. వెంటనే అమ్మవారు రామలింగని కోరిక ప్రకారం ఆ రెండు గిన్నెల్ని అతని చేతిలో ఉంచింది. అల్లరివాడు కొంటవాడు అయిన రామలింగడు వెంటనే ఆ రెండు గిన్నెల్లోని పాయసాన్ని కలిపి మరీ చటుక్కున తాగేశాడు. రామలింగడు చేసిన పనికి ఆశ్చర్యపోయిన జగన్మాత కోపంగా అతడి వంక చూడడంతో తప్పును గ్రహించిన రామలింగడు జగన్మాతను శరణు వేడాడు, క్షమించమన్నాడు. దాంతో అమ్మవారికి రామలింగడిపై జాలి కలిగి, నువ్వు చేసిన తప్పుకు శిక్షని అనుభవించడం తప్పదు, కఠిన శిక్షను తగ్గించి మామూలు శిక్షనే విధిస్తున్నాను, పండితుడివైన వికటత్వంతో అందరి మెప్పును పొందెదువుగాక అని వరమిచ్చి మాయమైంది. ఇక ఆనాటి నుండి రామలింగడు వికట కవిగా ప్రసిద్ధి చెందాడు. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలి ఆస్థానానికి వెళ్ళి అష్టదిగ్గజ కవుల్లో ఒకడిగా, ఆఖరివాడిగా ఎంతో మెప్పుని సంపాదించాడు. ఇది పిల్లలు, వికట కవి అనే పేరు తెనాలి రామకృష్ణుడికి ఎలా వచ్చింది అనే దాని వెనక ఉన్న కథ. ఇక మరిన్ని కథలు కావాలంటే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి కదా, ఫాలో అయిపోండి. మరో మంచి కథతో రేపటి పాడ్కాస్ట్లో కలుద్దాం. ఓకేనా పిల్లలు? బాయ్.